Hi friends, welcome to Mani tailor. ఈరోజు బ్లౌజ్ కటింగ్ వేరే మోడల్ హై నెక్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఎలా చూపిస్తున్నానో చూడండి, ఎట్లా గీస్తున్నానో చూడండి. కుట్టడం కూడా చూపిస్తా, ఎట్లా కట్ చేయడం అన్నది చూడండి. ఇక ఇక్కడ కొంచెం కట్ చేసుకోవాలి, ఇక్కడ నీట్గా ఉండని కానీ కట్ చేస్తున్నా నేను. ఇలా కట్ చేయాలి. ఇదే సైజు బ్లౌజ్. లైట్ వచ్చింది ముందు హై నెక్ అన్నా కదా, ఇగో ఈ నెక్ ఇది చూపిస్తున్నాను చూడండి. ఈ నెక్ పెట్టాలి ఇప్పుడు నేను. కస్టమర్లు అయితే ఇగో ఈ నెక్ పెట్టమని చెప్పిండ్రు. ఇగో ఈ నెక్ పెడుతున్నా ఫ్రెండ్స్. ఇలా ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. కట్ చేయడం, గీయడం ఇలా పెట్టాలి.
అదేంటి హై.
ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు లూజ్, ఇది హైట్. ఇక పైనుంచి ఇక్కడ షోల్డర్ పైన తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా డాట్, ఇక్కడ పట్టుకోవాలి. పట్టి చూద్దాం చూడండి. ఇక్కడికి వచ్చి కొంచెం కుట్ల ఒక పావు ఇంచు. ఇప్పుడు ఇది హైట్ ఎంత ఉందో చూద్దాం. ఇట్లా కూడా చూసుకోవచ్చు, మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇట్లా కూడా చూడవచ్చు. ఈ హైట్ ఎంత ఉన్నది అన్నది చూసుకుందాం. 14 ఉంది కుట్లలకు. అయితే మనం 1 ఇంచ్ ఎక్కువ చేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం 3.5 ఇంచ్ వేసుకోవాలి. షోల్డర్ 3 ఇంచ్, కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నా కుట్లకి. 6 శంఖ భాగం ఇట్లా గీసి స్ట్రైట్గా గీయడం 1 ఇంచ్. ఇప్పుడు ఈ నెక్ ఎలా పెట్టాలన్నా చూపిస్తున్నా చూడండి.
ఇట్లా తీసుకోవాలి. షోల్డర్ చూపిస్తున్నా కదా, ఇగో ఇలా తీసుకోవాలి. షోల్డర్ల సగం ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టాలి. ఎంత వచ్చింది? 8 వచ్చింది. 8. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 8, దాన్ని కూడా ఇలా చూసినాం కదా, ఇప్పుడు ఇలా చూడాలి. 8 ఇక్కడికి వచ్చింది. అప్పుడు ఇట్లా గీయాలి. ఇట్లా. అందుకని ఇట్లా గీసేసేయాలి. బోట్ నెక్ అంటే ఇక్కడ 3 హాఫ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 3 హాఫే తీసుకోవాలి. ఇక్కడ నుంచి బోట్ వస్తుంది కాదు, నీకు కొంచెం కిందికి ఉంది. ఓకే, ఇట్లా అంటే మనం దీంట్లో ఇట్లా కలిపేయచ్చు. ఇప్పుడు కట్ చేద్దాం. ఎలా కట్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ గీసిన కదా, ఇక్కడ నుంచి కట్ చేయాలి. ఇలా అంతే వేసుకుంటే ఇట్లా. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. ఇట్లా మడతేసుకోవాలి హ్యాండ్కి. ఇట్లా కొంచెం కుట్లలకు వదిలేసి, ఇక్కడ మడవాలి కదా, వదిలేసి ఇక్కడ కూడా కుట్లలకు వదిలేసి ఇక్కడ పెట్టాలి. ఇలా ఇది కూడా ఇలానే తీసుకోవాలి. ఇప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత హైట్ తీసుకున్నాం కదా, ఇక్కడ కిందికి తీసుకున్నాం కదా, ఈ హ్యాండ్ లేచినట్లు వస్తుంది. ఇట్లా ఇది ఉంది కదా, ఇప్పుడు వేసుకున్నాక ఇట్లా వస్తుంది, ఇట్లా లేచినట్లు అట్లా రావాలి.
ముందు పాటు చూపిస్తున్నాను ఎలా చేయాలన్నది. వెనుక భాగం ఉంది కదా, ఇలా వేసుకోవాలి. దీనిపైన వేసేసి ఇట్లా చూడాలి. సేమ్ ఉంటుంది షోల్డర్, శంఖ భాగం సేమ్. ఇట్లా గీసేసేయాలి. 2 ఇంచెస్ ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ముందు నెక్ ఉక్సులు దిక్కే చూస్తున్నా చూడండి, ఇక్కడికి వచ్చింది క్రాస్ పట్టీకి. ఇక్కడ 2 ఇంచెస్ ఇట్లా మడిపేసి ఇట్లా పెట్టాలి. ఇట్లా దీనికి దీనికి అటాచ్. ఇప్పుడు ముందు నెక్ ఇట్లా గీయాలి. ఇట్లా ఇక్కడ కూడా కొంచెం ఇట్లా లోతు తీసుకోవాలి. ఇది కటింగ్లోనే తీసుకోవాలి ఇప్పుడే, తర్వాత అయితే మర్చిపోతాం. ఇలా తీసుకోవాలి. కట్ చేద్దాం. కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీలు తీసుకో, ఇట్లా నీట్గా తీసేసి గీయాలి.
ఇట్లా ఇది క్రాస్ పట్టి అయిపోయింది ఫ్రెండ్స్. కటింగ్ అయితే లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు పైన పార్ట్ ఎట్లా కట్ చేస్తున్నానో చూడండి. ఇట్లా బార్డర్ వచ్చింది, ఇట్లా వేసుకోవాలి బార్డర్. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేయాలి, సరిపోదు బార్డర్ వచ్చినందుకు సరిపోతలేదు కదా, అందుకని జాయిన్ చేయాలి.
చల్లగా అంటింది. రాని.
ఇట్లా ఇప్పుడు వెనక పార్ట్ తీసేసి ఇలా ఇది తక్కువ పడుతుంది కదా, అక్కడ జాయిన్ చేయాలి.
బాక్స్ తెస్తావా? ఇది తీసుకుపోయి అందులో వేసుకొని తే బాక్స్. మీ అక్కని అడిగాను నన్ను.
అది హ్యాండ్స్కి జాయిన్ చేయాలండి. ఇవి క్రాస్ పట్టీలు
ఉల్లిగడ్డలమ్మా. ఇది బాక్స్, ఆ బాక్స్ ఇక్కడ ఎందుకు కవరు? ఉల్లిగడ్డలు అనుకుంటే ఇలా పెట్టేసేయరు. అయితే ఎవరో గిరాకీ.
ఇట్లా చేయాలి. అయిపోయిందండి కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కట్ చేసేసినాం. ఇప్పుడు కుట్టడానికి.